హాయ్, హలో, నమస్తే. Welcome to B V R T V News. ప్రస్తుతం మనం వరంగల్లో ఉన్నాము. మనతో పాటు ఉన్నారు BJP సీనియర్ మోస్ట్ నాయకులు మరియు legal cell convener Allam Nagaraju గారు. వారితో మాట్లాడి కొంత లేట లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. హాయ్ సార్, బాగున్నారా?
నమస్తే అమ్మ, బాగున్నా.
సార్, స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి. మీ BJP పార్టీ యొక్క ప్రణాళికలు ఏంటి?
ఇప్పుడు రానున్న స్థానిక సంస్థల ఎన్నికలైతే రాబోతున్నాయి. వస్తున్న క్రమంలో ఖచ్చితంగా ఏంటంటే మోదీ గారి ప్రభుత్వం ఒక సుస్థిర పాలన అందించింది. గత పదకొండు సంవత్సరాల నుండి సుస్థిర పాలన అందించిండ్రు. ఎందుకంటే మోదీ గారు మూడోసారి కూడా ప్రధానమంత్రి అయినరు. గ్రామీణ వాతావరణంలో మనం ఇంకా పార్టీ మాది ఇంకా విస్తరించలేదనే చెప్పుకోవాలి. కానీ ఇంకొకటి ఏంటంటే అర్బన్ రూరల్లో తెలంగాణ రాష్ట్రంలో కొంత అర్బన్లో పార్టీ బాగా బలపడి ఉంది, రూరల్లో కొంత లేదు. లేని కారణం కూడా మనం మేము డైరెక్ట్గా ఒప్పుకునేది ఏంటంటే అక్కడ మాకు కొంత క్యాడర్ కొంచెం తక్కువ ఉన్నదనే చెప్పుకోవాలి. ఆ ఉన్న క్రమంలో ఇప్పుడిప్పుడే కొంత పుంజుకునే కార్యక్రమాలు మనం మోదీ గారు చేసిన పథకాలు, రూరల్ డెవలప్మెంట్ ఏ విధంగా చేసిండ్రు అనే దాని మీద ఇప్పుడు గతంలో కేసీఆర్ పది సంవత్సరాల పాలనలో కూడా మోదీ గారు కేంద్ర ప్రభుత్వం అందించిన పథకాలన్నీ కూడా వాళ్ళ ఊరు ఊర్లో చేరవేసే కార్యక్రమం మేము తీసుకోబోతున్నాం. వాటన్నిటిని కూడా ప్రజల లోపల కనుక తీసుకపోతే హండ్రెడ్ పర్సెంట్ కొంత మనకు ఒక థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ మేము రిజల్ట్ తీసుకోవచ్చు అని చెప్పి మేము ఆశాజనకంగా ఉన్నాం.
ఓకే సార్, ఈ స్థానిక సంస్థల ఎలక్షన్స్లో మీరు ఎంత శాతానికి గెలుపు దిశగా అడుగులు వేస్తారని మీకు అనిపిస్తుంది?
ఇప్పుడు మనం అట్లా అనుకుంటే పాజిటివ్గా ఆలోచిస్తే మోర్ దెన్ సిక్స్టీ పర్సెంట్ మేము గెలుపు దిశగా ఉంటామని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే గత బీఆర్ఎస్ కేసీఆర్ ప్రభుత్వం ఫెయిల్ అయిందనేది ప్రజలందరూ కూడా విశ్వసించిండ్రు. ఆల్టర్నేట్గా కొంత కాంగ్రెస్కి అవకాశం ఇవ్వాలనుకున్నారు. కాంగ్రెస్ కూడా వాళ్ళు తొమ్మిదిన్నర సంవత్సరాలు ఉండి ఏదైతే అవినీతికి పాల్పడ్డారో ఇప్పుడు వీళ్ళు జస్ట్ ఒక ఒక వన్ ఇయర్ కాలం లోపనే వీళ్ళు అనేక అక్రమాలు, అంటే ప్రజలకు చేసింది ఏం లేదు అనేది చూసి, ఎందుకంటే దేశంలో BJP ఉంది కాబట్టి మన మనకు ఎందుకంటే ఢిల్లీలో BJP, గల్లీలో కూడా BJP రావాలనే ఒక నినాదాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి పరిస్థితి. మోర్ దెన్ సిక్స్టీ పర్సెంట్ ప్రజల లోపల చైతన్యం వచ్చింది. ఎందుకంటే రైతులకు అందించే ఎరువులు అయితేనేమి, రైతులకు అందించే ఏదైతే రైతు భరోసా అయితేనేమి, అన్ని స్కీములు కూడా, ఎందుకంటే వ్యవసాయ క్షేత్రాలు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఒక్కొక్క గ్రామ పంచాయతీకి ఒక ట్రాక్టర్ ఇవ్వడము, రోడ్లు కానీ మరుగుదొడ్లు కానీ అన్నీ కూడా రూరల్ డెవలప్మెంట్ మొత్తమైంది. రోడ్లు కూడా విపరీతమైన ర్యాపిడ్ డెవలప్మెంట్ చేసిండ్రు. ప్రతి రైతును వాళ్ళకు రైతులకు అభయహస్తం ఇచ్చినటువంటి ప్రభుత్వం మోదీ ప్రభుత్వం, BJP ప్రభుత్వం. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు రూరల్లో ఆల్టర్నేట్ ఏంటంటే ఈ దేశాన్ని రక్షించుకునే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ దేశాన్ని రక్షించుకునేది ఇది కుటుంబ పాలన లాంటిది కాదు, ఇది దేశం అంటే ఈ పార్టీ భారతీయ జనతా పార్టీ ప్రతి కుటుంబం యొక్క పార్టీ, ఇది మనందరి పార్టీ అని చెప్పి అందరు కూడా వాళ్ళు మన కుటుంబం మనది మన పార్టీ అని ఫీల్ అవుతున్నారు. కాబట్టి దాని లోపల ఒక సమూలమైన మార్పు తెలంగాణ రాష్ట్రంలో రాబోతుంది. రాబోయే రాష్ట్ర రాజకీయాలలో కూడా తెలంగాణ రాష్ట్రంలో BJP అధికారంలోకి తీసుకోబోతుంది. ఎందుకంటే వచ్చే ఎన్నికల వరకు కూడా ఈ అవినీతి పరిపాలనను రెండు పార్టీలు కూడా, జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ప్రాంతీయ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ కుటుంబ పార్టీ, ఈ రెండు కూడా కుటుంబ పార్టీలే. కాబట్టి వీటిని అంతమొందించాలనే లక్ష్యంతో నాయకుడు ఉన్నాడు, ఓటర్లు ఉన్నారు. దానికి పూర్తిగా తెలంగాణ మొత్తం సభ్య సమాజం కూడా కళ్ళు తెరుచుకొని చూస్తున్నటువంటి పరిస్థితులను మనం చూస్తున్నాం. రాబోయేది అతి కొద్ది కాలంలో రాష్ట్రంలో కూడా BJP ఒక పార్టీ అధికారంలోకి రాబోతుంది అనేది మన ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
ఓకే సార్, మీ ప్రకారంగా మీరు మీ పార్టీ గురించి చాలా పాజిటివ్గా ఉన్నారు. మరియు అలాగే బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ పార్టీల పరిస్థితి ఏంటి?
ఇప్పుడు ఇక్కడ భారతదేశానికి ఒక ప్రమాదం, పెను ప్రమాదం ఉన్నదంటేనే ప్రజాస్వామ్యం. ఈ డెమోక్రటిక్ సిస్టమ్ వల్ల ప్రజలకు ఒరిగేది ఏం లేదు, అది ప్రజలు తెలుసుకోగలిగిండ్రు. ఇప్పుడు మనం ఏ పార్టీ అయినా ఆలోచిస్తే ఎలా భారతీయ జనతా పార్టీ వైపు ఏమి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చెప్పేది చేసేది భారతీయ జనతా పార్టీ, ఎందుకంటే ప్రజల సంక్షేమం చూసేది భారతీయ జనతా పార్టీ. కానీ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఎందుకు వాళ్ళు రాజకీయ వ్యాపారం చేసుకున్నారు? పదేళ్లలో వాళ్ళు సరిపడా సంపాదించుకున్నారు. జనాన్ని జనం జనంలో వాళ్ళు జనం సొమ్ము మీద వాళ్ళు మొత్తం లక్షల కోట్ల అవినీతికి పాల్పడ్డ విషయం అందరికీ తెలిసిందే. తర్వాత దాన్ని వెలికి తీస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి సర్కారు వచ్చింది. రేవంత్ రెడ్డి సర్కారు కూడా ఇప్పటి వరకు కూడా ఒక్క కేసు కూడా పెట్టలేనటువంటి అసమర్థత పాలన ఉన్నటువంటి పరిస్థితి. కానీ అలా తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో ఒక అంతర్భాగం. ఈ అంతర్భాగంలో తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా కేంద్ర ప్రభుత్వానికి. ఆ కేంద్ర ప్రభుత్వం ఏది అంటే భారతీయ జనతా పార్టీది. కాబట్టి ఇక్కడ ప్రజలందరూ కూడా ఒక స్వార్థపూరితమైన ఆలోచనతో ఆలోచించకుండా ఈ దేశ భద్రతను, ఈ రాష్ట్ర భద్రతను, రాష్ట్ర భద్రత యొక్క క్షేమాన్ని కాపాడుకోవాలంటే భారతీయ జనతా పార్టీనే ఆశ్రయించక తప్పదు. ఎందుకంటే ఇంకా వేరే ఆల్టర్నేటివ్ ఇంకా పార్టీ ఉండదు, రాదు. ఎందుకంటే ఈ దేశంలో ఇవాళ ప్రపంచంలో మనము జీడిపిలో మనం మూడో స్థానానికి ఎదిగి ఎదిగినాం మనం. ఇవాళ ఉన్నటువంటి అన్ని అన్ని సందర్భాలలో ప్రపంచ దేశాలు ఇవాళ మనకు మనకు ఒక రెస్పెక్ట్ చేస్తున్నాయి, హానర్ చేస్తున్నాయి. మోదీ గారిని ఈరోజు సలాం కొడుతున్నాయి. మోదీ గారికి అన్ని దేశ అధ్యక్షులు కానీ ప్రధానమంత్రులు కానీ మన వైపు చూస్తున్నారు. ఎందుకంటే మన భారతదేశం ఒక ర్యాపిడ్గా డెవలప్ అవుతున్నటువంటి దేశం. అందుకని ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీని మన తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో తీసుకురావాల్సిన బాధ్యత కేవలం మన మన స్థానికంగా రూరల్లో అంటే గ్రామీణ ప్రాంతంలో వాళ్ళకు ఉన్నటువంటి చైతన్యం అలాంటిది.
ఖచ్చితంగా ఈరోజు ఎంత పెద్ద వృద్ధులైనా కూడా ఈరోజు ఆలోచిస్తున్నారు భారతీయ జనతా పార్టీని దాన్ని అధికారంలో తీసుకురావాల్సిన బాధ్యత వాళ్ళ భుజస్కంధాలపైన ఉంది అని చెప్పి ప్రతి వ్యక్తి ఇలా నా పార్టీ అని చెప్పి ఫీల్ అవుతున్న పార్టీ ఏదైనా ఉన్నదంటే అది భారతీయ జనతా పార్టీ.
ఓకే సార్, ఫైనల్గా అయితే మీరు ఏం చెప్పి ముగించాలనుకుంటున్నారు?
మనందరము భారతీయులం, మన భారతీయులం అందరం కూడా మన దేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది. మనది ప్రజాస్వామిక దేశం, ఎందుకంటే ఓటు ద్వారానే మన హక్కులను మనం సాధించుకుంటాం. కాబట్టి ప్రతి పౌరుడు చైతన్యవంతమై, ఎందుకంటే ఇది పోటీతత్వం అనేది ఉంటుంది, అందరూ కూడా రాజకీయ వ్యాపారస్తులను, రాజకీయ వ్యభి వ్యభిచారస్తులను ఖచ్చితంగా అంతమొందించి అవినీతి సొమ్మును అవినీతి రహిత మన రాష్ట్రంగా తీర్చిదిద్దుకోవాలంటే భారతీయ జనతా పార్టీతో అంటే సాధ్యమవుతుందని చెప్పి విశ్వసించి ప్రతి పౌరుడు, ప్రతి యువత, ప్రతి వృద్ధుడు అందరూ కూడా మేల్కొని ఇవాళ ఏ ప్రభుత్వం కూడా ఉచితాలు ఇచ్చినా కూడా మన ప్రజల సొమ్మే అని చెప్పి ఆ ప్రజల సొమ్ము దుర్వినియోగం కాకుండా మనకు ప్రజలకే చేరేటట్టు చేసే ఏకైక పార్టీ ఉంది అంటే ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ అయినా కూడా ఇవాళ మనకు నిజమైన స్వాతంత్రం ఇప్పటి వరకు కూడా రాలే. ఆ కాంగ్రెస్ పార్టీ అది బ్రిటిషు ఆ పార్టీ బ్రిటిష్ వాళ్ళ నుండి వచ్చినటువంటి వారసత్వ పార్టీ. కాబట్టి ఆ పార్టీని ఇంకా కూడా మనం ఆ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే బ్రిటిష్ వానికి ఓటేసినట్టే భావించే విధంగా ఆలోచించాలని చెప్పి ఈ దేశ సమగ్రతను, ఒక సౌభ్రాతృత్వాన్ని మనకు ఇన్ మనకు ఉన్నటువంటి దేశ సంరక్షణ కాపాడుకోవాలంటే భారతీయ జనతా పార్టీ ఆల్టర్నేటివ్. ఈ దేశాన్ని రక్షించుకునేది ఒక్క భారతీయ జనతా పార్టీ మాత్రమే అని చెప్పి ప్రతి పౌరుడు బాధ్యతగా భారతీయ జనతా పార్టీ ఇది మన పార్టీ అని ఫీల్ కావాల్సిన బాధ్యత తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఓకే అండి, ఇది ఇవాల్టి ఇంటర్వ్యూ. మరిన్ని సరికొత్త లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము. అంటిల్ then చూస్తూనే ఉండండి BVR Tv News.